వీడియో తీసిన.
శంకరు ఒక సామాన్య కుటుంబంలో పుట్టి ఈ గ్రామానికి, ఈ ఊరికి మంచి పేరు తీసుకురావడం జరిగింది. మదర్ తెరీసా ఆదర్శంగా ఎన్నుకొని ఈ దేశంలో ఉన్నటువంటి రుగ్మతలు అయితే ఏమవుతున్నాయో వాటి అన్ని మాఫీ కోసం ఆయన ఆమె స్ఫూర్తిని తీసుకొని సైకిల్ ఉండి, ఇప్పుడు బండి ఉంది కానీ అప్పుడు సైకిల్ ఉండి నాకు తెలిసి సైకిల్ మీద తిరిగేవాడు ఆ బోర్డు కట్టుకొని. మరి ఈ రుగ్మతలు మాఫీ చేయడం కోసం అప్పుడున్నటువంటి టైంలో ఎవరు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. మరి ఉన్నత విద్యను అభ్యసించినా కూడా ఆయన ఎన్నుకున్నటువంటి మార్గం ప్రజాసేవ చేయాలన్నటువంటి ఒక సంకల్పం గొప్పది. వారికి మరి నిన్న జరిగినటువంటి సన్మాన కార్యక్రమంలో రవీంద్ర భారతిలో మరి గోల్డ్ మెడల్ ఇచ్చి సన్మానించినటువంటి పెద్దలందరూ కూడా మనందరి తరఫున వారి తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ, మన ఊరికి మన గ్రామానికి ఇంత మంచి పేరు తీసుకొచ్చి గోల్డ్ మెడల్ తీసేటువంటి శంకర్రావు గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ కంగ్రాట్స్ చెప్తున్నాను మనందరి తరఫున, మన గ్రామం తరఫున కూడా.
Thank you, thank you.
సేవ చేయాలనేది తక్కువ మందికి ఉంటుంది. ఆ ప్రజా సేవ ఆ భాగ్యమే ఆయనకి ఈరోజు గోల్డ్ మెడలిస్ట్గా చాలామంది డబుల్ పీజీలు చేసే ఉన్నారు, ఎంఏలు చేసిన ఉన్నారు, ఇన్కమ్ చేసిన ఉన్నారు, డాక్టర్ తీసుకున్నారు. కానీ మరి కొద్ది మందికి ఆ భాగ్యం కలుగుద్ది. ఈ ఊర్లో ఈ గ్రామం చాలా చరిత్ర కలిగినటువంటి గ్రామం అయినా సరే ఒక సామాన్యమైన కుటుంబంలో పుట్టి ప్రజాసేవ చేయాలనుకున్నది ఒక గొప్ప విషయం అన్నమాట. ఆ సేవలో భాగంగానే ఈరోజు అతన్ని గుర్తించి మరి ఆ సంస్థ వారు కూడా మన ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు కూడా గౌరవించి సన్మానించి గోల్డ్ మెడల్ వేయడం చాలా అభినందనమైనటువంటి విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ శంకర్రావుని మరొకసారి మనందరి తరఫున, మన మండల ప్రజల తరఫున సన్మానిస్తూ గౌరవంగా ఆయనకు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.